Guys, welcome to Syam world. So ఈరోజు ఇంటికి అందరూ మా రిలేటివ్స్ అందరూ వచ్చారనమాట. చాలా మంత్స్ తర్వాత. లాస్ట్ టైం మా మరిది రిసెప్షన్లో కలిసాం, మళ్ళీ ఇప్పుడు అందరం కలిసాం ఒకేసారి. వీడియో తీస్తున్న మా ఫ్రెండ్ కూడా, మా కీర్తి కూడా చాలా మంత్స్ తర్వాత కలిసింది. సో ఈరోజు ఎలా ఎంజాయ్ చేస్తాం అనేది చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి గైస్. హలో హాయ్ కీర్తి చాలా రోజుల తర్వాత వీడియోలోకి వచ్చింది. నేను కూడా చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను. ఈ మధ్య అసలు పెట్టనే పెట్టట్లేదు, ఖాళీ లేక. పక్కనే ఉండి ఇల్లు కూడా ఇప్పుడు కలిసాం ఈ రోజు అనమాట.
అదే పక్కనే ఉంది, పక్కనే ఉంది.
చాలా రోజులకి అస్సలు టైం ఉండదు friends,
Busy
busy busy life. వదిన
అక్కడ సారీ, ఇక్కడే చూస్తున్నా నేను. వచ్చేది వచ్చేది.
ఇదిగోండి మా అత్తయ్య
యూట్యూబ్ లో పెట్టేస్తా.
యూట్యూబ్ లో పెట్టేస్తున్నా. చూడండి, తినే మా మరిది మాకు ఫోటో షూట్ చేస్తున్నాడు అనమాట.
సగం తలకాయ పడింది, అదే కూడా పెట్టాలి. ఓహో,
అది లేచిందంటే రచ్చ రచ్చే.
అక్కలు
ఏది ప్రకారం నుంచోండి.
ఏ ఏజ్ ప్రకారం నుంచోండి అమ్మా,
ఏజ్ ఏజ్ వైజ్
ఏజ్ వైజ్ నుంచోండి ఒకసారి.
ఎవరి ఫ్రెండ్ ఎవరి
ఏ ఇంకెవరున్నారు? ఏ శ్యామల ట్రైనింగ్ ఇచ్చావా లేదా మడత పెట్టడానికి?
ఏ రెడీ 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 అనగానే అంత సైలెంట్ అయిపోయారు అసలు.
సైలెంట్ అయిపోయారు చూడు, అసలు ఏమి లేదు.
ఏ సెల్ఫీ.
ఆ ఇప్పుడు మడత పెట్టండి. ఏం మడత పెడితే ఇందాక ప్లాన్ చేసుకున్నారుగా.
అదే ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. ఏది మడత పెట్టు, కుర్చీ మడత పెట్టు, మడత పెట్టు.
అదే మావయ్య వాళ్ళ మావయ్య ఈరోజు మేము బారసాలకి రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. గ్లాస్ ఐటమ్ అయితే తీసుకున్నాము. సో గ్లాస్ ఐటమ్ అందులో చాక్లెట్స్ అండ్ ఆ నాలెడ్జ్. సో అవన్నీ పెడుతున్నాం మేము. నీకు ఒకసారి ఆ బాక్స్ అది ఇప్పుడు నేను నీకు ఇచ్చిన బాక్స్. లంచ్ కూడా అయిపోయింది గైస్, కానీ ఇప్పుడు వరకు వీడియో చేయలేదు, తీయడం అవ్వలేదు అసలు. ఏం ఏంటవి?
రాళ్ళు.
ఏ రాళ్ళు?
అటుగా రాళ్ళ చాక్లెట్స్.
ఏ రాళ్ళు? దుబాయ్ రాళ్ళు.
చూపిద్దాం ఆగు, చూపిద్దాం మమ్మీకి.
చూపించు మొత్తం. అంటే చిన్నది ఇవ్వు, టేస్ట్ చేస్తాం.
మెత్తగా ఉన్నాయి.
ఉండు.
ఇక్కడ గట్టిగా ఉన్నాయి బాగున్ను.
తింటావమ్మా? బాగుందిరా.
ఏ
రాళ్ళ లేవు.
ఒకటే తిను, ఒకటే.
డాడీ
ఒకటే తిను.
రాళ్ళు.
ఒకటి వేసుకున్నట్లు.
రాళ్ళు.
రాళ్ళు
రాళ్ళు రాళ్ళు పళ్ళు కాదు, పళ్ళు పళ్ళు కాదు. పళ్ళు జాగ్రత్త.
చాక్లెట్స్ మెత్తగా ఉంటాయి.
కానీ చాక్లెట్సే ఇవన్నీ, చాక్లెట్సే. చూడు ఎక్వేరియంలో వేస్తారు కదా కిందన, ఆ ఫిష్ ఆ సేమ్ అలానే ఉన్నాయి అవి.
పేరేం రాదు.
నార్మల్ రొటీనే కదా. ఏంటవి? ఏం చాక్లెట్స్ అవి?
కోకోదా? కోకో.
కోనా ఫెటో.
కోనా పెట్టు. సరే అయితే మేము బయలుదేరుతున్నాం. ఓకే. బీరకాయలు ఎంచడం అలాగా మా నాన్న కూరగాయలు బాగా ఎంచుతాడు. చాలులే అది దోసకాయలు ఎంచు ఎంచు.
ఎంచు ఎంచు బాగా.
బాగాలేదా? ఫైనల్గా బారసాల ఫంక్షన్ అయితే అయిపోయింది. ఆల్రెడీ బారసాల ముందే అయిపోయింది మా కవిత వాళ్ళ ఇంట్లో. సో ఇక్కడ రిలేటివ్స్ అందరూ చూడాలనుకుంటారు కాబట్టి మేము ఇక్కడ లంచ్ అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఇంక ఈవినింగ్ వెజిటేబుల్స్ కొనే పని ఉంటే వెజిటేబుల్స్ తీసేసుకుని మెడికల్ షాప్లో చిన్న పని చూసుకుని ఇంకా మేము ఇంటికైతే వెళ్ళిపోయాం. మా మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే please do like, share and subscribe. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.